ఏంటమ్మా సీత ఈ అవతారం అని చెప్పి చలపతి అడుగుతూ ఉంటే, లాయర్ సీతాదేవి అవతారం అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. మరి జడ్జి గారు పాట పాడావేంటి అని చెప్పి చలపతి అడుగుతూ ఉంటే, ఇది శాంపిల్ మాత్రమే బాబాయ్, తరువాత జడ్జిని కూడా అవుతా అని చెప్పి సీత చెప్తూ ఉంటే, పిచ్చి ముదిరి పైత్యం ప్రకోపించిందంటే ఇదే. అయినా ఇక్కడ జరుగుతుందేంటి, నువ్వు చేస్తుందేంటి, అయినా నీకు ఈ కోట్ ఎక్కడి నుంచి వచ్చింది అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటే, అది నా ఆఫీస్ కోట్ పిన్ని అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఆఫీస్ కోట్కి లాయర్ కోట్కి తేడానే తెలీదు, నువ్వు జడ్జి అవుతావా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటే, మీకు మాత్రం వర్ధంతికి జయంతికి తేడా తెలుసా అని చెప్పి సీత అడుగుతుంది. వర్ధంతి అంటే చనిపోయిన రోజు, ఈరోజు సుమతి వదిన చనిపోయిన రోజు అని చెప్పి గిరి అంటూ ఉంటాడు. సుమతి అత్తమ్మ బ్రతికే ఉందని చెప్పి మా టీచర్ చెప్తున్నారు. మా టీచర్ చెప్పారంటే అది తప్పకుండా నిజమయ్యే ఉంటుంది. సుమతి అత్తమ్మ బ్రతికున్నట్టు మా టీచర్ మైండ్లో పుట్టింది కాబట్టి ఈరోజు సుమతి అత్తమ్మ పుట్టినరోజు. సుమతి అత్తమ్మ బ్రతికే ఉంటే అది ఒక అద్భుతం. పిచ్చి పిచ్చిగా వాగకు సీత, ఆమె తానా అంటే నువ్వు తందానా అంటున్నావు. మీ మాటలు వినటానికి మేమేమి పిచ్చి వాళ్ళం కాదు, వెర్రి వాళ్ళం కాదు అని మహాలక్ష్మి అనటంతో, చూస్తుంటే మీకు సుమతి అత్తమ్మ బ్రతికుండటం ఇష్టం లేనట్టుంది, సుమతి అత్తమ్మ తిరిగి వస్తే చంపేసేలా ఉన్నారు అని చెప్పి సీత అడుగుతూ ఉంటే, అవేం మాటలు సీత, అమ్మ బ్రతికొస్తే అందరికీ సంతోషమే కదా అని చెప్పి రామ్ అంటాడు. మీరిద్దరూ ముందు ఒకటి తెలుసుకోవాలి, సుమతి ప్రాణాలతో లేదు, బ్రతికి రాదు అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. సారీ మామయ్య, అత్తమ్మ చనిపోయిందని మీరు మహాలక్ష్మి అత్తయ్య అంటున్నారు, కానీ బ్రతికే ఉందని మా టీచర్ నేను అంటున్నాము. ఒకవేళ బ్రతికే ఉండి సుమతి అత్తమ్మ తిరిగి వస్తే ఈ సీన్ చూస్తే ఎలా ఉంటుందో మనం క్రియేట్ చేద్దాం అని చెప్పి సీత అంటుంది. ఇప్పుడు సుమతిలాగా ఎవరు రియాక్ట్ అవుతారు అని చెప్పి మహాలక్ష్మి అడగటంతో, ఇంకెవరు, మా టీచర్. రండి టీచర్, మా సుమతత్తమ్మ బ్రతికి ఇంటికి వచ్చారే అనుకో, ఇక్కడ జరుగుతున్న కార్యక్రమం చూసి ఎలా రియాక్ట్ అవుతారో మీరు క్రియేట్ చేసి చూపించాలి అని చెప్పి సీత చెప్తుంది. అసలు సుమతి గురించి ఆవిడికి ఏం తెలుసని రియాక్ట్ అవుతుంది అని చెప్పి మహాలక్ష్మి అడగటంతో ఇక సుమతి కోపంగా మహాలక్ష్మి వైపు చూస్తూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. నాకేం తెలుసు అనుకుంటున్నావేమో మహాలక్ష్మి, నువ్వు నా విషయంలో చేసిన ప్రతి విషయం నాకు తెలుసు. నీకు తిండి లేక కూడు గుడ్డ లేక రోడ్డు మీద పడి ఉంటే స్నేహితురాలని చెప్పి ఇంటికి తీసుకొచ్చి సొంత చెల్లెల కంటే ఎక్కువ చూసుకున్నాను. నా పిల్లల్ని, నా భర్తని, నా ఇంటిని, నా ఆస్తిని నీకు అప్పజెప్పి వెళ్ళిపోయాను. నువ్వేం చేశావు? నాకు తీరని అన్యాయం చేశావు, నన్ను నా కుటుంబాన్ని మోసం చేశావు అని చెప్పి సుమతి చెప్తూ ఉంటే, ఇదేంటి టీచర్ సుమతి అక్కలాగా మాట్లాడుతుంది అని చెప్పి చలపతి రేవతిని అడుగుతూ ఉంటాడు.
టీచర్కి సుమతి వదిన పూనిందేమో అని చెప్పి రేవతి అంటూ ఉంటుంది. నాకు కారు ప్రమాదం జరిగి యాక్సిడెంట్లో నేను చనిపోయానని అందరూ అంటూ ఉంటే నువ్వు నన్ను బ్రతికున్నానా చనిపోయానా అని చెప్పి సరిగ్గా ఎంక్వైరీ చేయలేదు. నేను చనిపోయానని ఫిక్స్ అయి నాకు వర్ధంతి చేస్తున్నావు. నాకు ఆత్మశాంతి చేసే ముందు నీకు మనసాక్షి ఉందా? నేను బ్రతికున్నానని చెప్పి విద్యాదేవి, రేవతి, చలపతి చెప్తూ ఉంటే నువ్వు వింటున్నావా? నా కోడలు సీత నా గురించి ప్రస్తావన తీసుకొచ్చిన ప్రతిసారి ఎందుకు ఇరిటేట్ అవుతున్నావు? నేను బ్రతికుండటం నీకు ఇష్టం లేదా? నేను మళ్ళీ తిరిగి ఇంటికి వస్తే నీకు నచ్చదా? ఇది నా ఇల్లు, నా స్థానం, నా స్థానంలోకి నువ్వొచ్చావు కానీ నేను రాలేదు. ఇది నా కుటుంబం, నా ఇల్లు, నా ఇంట్లో నా ఫోటోకే బొట్టు పెట్టి దండ వేసి వర్ధంతి చేస్తుంటే చూస్తూ ఊరుకోవాలా అని చెప్పి సుమతి ఫోటో దగ్గరకు వెళ్ళి దండ, దీపం అన్నీ కూడా పక్కకు నెట్టేస్తుంది. ఇక నుంచి ఈ ఇంట్లో నా పుట్టినరోజు వేడుకలు జరగాలి కానీ వర్ధంతి గిర్ధంతి చేశావో ఊరుకోను, మైండ్ it అని చెప్పి సుమతి కళ్ళు తిరిగి పడిపోతుంది. పిన్ని వాటర్ తీసుకురండి అని చెప్పి సీత చెప్పడంతో రేవతి వెళ్ళి వాటర్ తీసుకొస్తుంది. ఇంకా సీత వాటర్ తీసుకొని విద్యాదేవి మొహం మీద చిమ్మటంతో టీచర్ లేచి కూర్చుంటుంది. సీత నాకేమైందమ్మా అని చెప్పి విద్యాదేవి అడుగుతూ ఉంటే ఏం కాలేదు టీచర్, మా అత్తమ్మ మీ మీదకు పూనినట్టు చేశారు అని చెప్పి సీత చెప్తూ ఉంటే నేను ఎవరినైనా ఇబ్బంది పెట్టానా అని చెప్పి విద్యాదేవి టీచర్ అడుగుతూ ఉంటారు. మా చెల్లెలు మహాలక్ష్మిని ఒక్కదాన్నే బెంబేలెత్తిచ్చారు టీచర్ అని చెప్పి చలపతి చెప్పడంతో ఇక విద్యాదేవి టీచర్ లేచి నుంచొని సారీ మహాలక్ష్మి గారు అని చెప్తూ ఉంటుంది. నాకు ఏమీ గుర్తులేదు, ట్రాన్స్లో ఉండిపోయాను, ఏం మాట్లాడానో కూడా నాకు గుర్తులేదు అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటుంది. మా అత్తమ్మ క్యారెక్టర్లోకి బాగా ఇన్వాల్వ్ అయిపోయారు టీచర్ అని చెప్పి సీత చెప్తూ ఉంటే అవును అందుకే టీచర్ బాగా స్ట్రెయిన్ అయినట్టున్నారు సీత అని చెప్పి రామ్ చెప్తాడు. నిజంగా సుమతి అక్క బ్రతికుంటే కనుక ఎలా మాట్లాడుతుందో అచ్చం అలానే మాట్లాడారు టీచర్ అని చెప్పి చలపతి చెప్తూ ఉంటే ఇక మహాలక్ష్మి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక తరువాత జనార్దన్ విద్యాదేవి టీచర్ దగ్గరకు వచ్చి మీరు ఓకేనా అని చెప్పి అడుగుతూ ఉంటే నేను బాగానే ఉన్నానండి అని చెప్పి విద్యాదేవి టీచర్ చెప్తూ ఉంటుంది. మా చెల్లెలు మహాలక్ష్మిని మొట్టమొదటిసారిగా భయపెట్టిన ఘనత మీకే దక్కింది టీచర్ అని చెప్పి చలపతి చెప్తూ ఉంటే మీరు ఇంకా చాలు ఆపండి బాబాయ్, సీత టీచర్ బాగా అలసిపోయారు, తీసుకెళ్ళు రెస్ట్ తీసుకుంటారు అని చెప్పి రామ్ చెప్పగానే పదండి టీచర్ అని చెప్పి సీత అంటుంది. ఇంకా మరోవైపు మహాలక్ష్మి రూమ్లో టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడే అర్చన వెళ్ళి ఏంటి మహా అసలు ఆ విద్యాదేవి అలా మాట్లాడింది, నిజంగా సుమతక్క బ్రతికొచ్చి మాట్లాడిందా అన్నట్టు అనిపించింది అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. నాకు కూడా అలానే అనిపించింది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటే ఎక్కడ కోపంతో నీ పీక పిసికేస్తుందోనని నాకు టెన్షన్ వేసింది అని చెప్పి అర్చన అనగానే నన్ను టచ్ చేస్తే దాని సంగతి చెప్పేదాన్ని అని చెప్పి మహాలక్ష్మి అర్చనతో అంటూ ఉంటుంది. అయినా అసలు సుమతి అక్క గురించి ఈవిడికి ఎలా తెలుసు, అచ్చంగా సుమతి అక్క మాట్లాడినట్టే మాట్లాడింది అని చెప్పి అర్చన అంటూ ఉంటే నాకు కూడా అదే అర్థం కావట్లేదు, ఈవిడ సుమతికి ఫ్రెండ్ అయి ఉంటుందా లేకపోతే తోడబుట్టింది అయి ఉంటుందా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అవును, తోడబుట్టిన అక్క చెల్లో అయి ఉంటుందేమో అని చెప్పి అర్చన అనటంతో నాకు తెలిసి ఆ శివకృష్ణకు ఒక్కతే చెల్లెలు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మరి నువ్వు కూడా సుమతి అక్కకి ఫ్రెండ్వే కదా, నీతో పాటు ఈవిడ కూడా ఫ్రెండేమో, నీకు గుర్తులేదా మహా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటే అది నన్ను ఎలా చూసిందో కాలేజ్లో అందరినీ కూడా అలానే చూసింది, దానికి ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారో నాకేం తెలుసు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక ఇంతలో మహాలక్ష్మికి రౌడీ కోటి ఫోన్ చేస్తాడు. ఏంటి కోటి, ఏమైనా విషయం తెలిసిందా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటే ఆ సుమతి మొన్నటి వరకు గాయాలతో అరబిందో ఆశ్రమంలో చేరిందంటండి. చాలా రోజుల తర్వాత నా భర్త, పిల్లలు, నా అన్న, వదిన ఉన్నారని నేను వాళ్ళ దగ్గరకు వెళ్తానని ఆశ్రమం నుంచి వెళ్ళిపోయిందంట మేడం అని చెప్పి రౌడీ కోటి చెప్తూ ఉంటాడు. ఎక్కడికి వెళ్ళిందో ఏంటో ఏమైనా తెలుసా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటే ఏమో తెలియదంట మేడం, అక్కడ ఒక ఆవిడతో ఆ సుమతి చాలా క్లోజ్గా ఉండేవద్దంట, తన భర్త పిల్లల దగ్గరకు వెళ్తానని చెప్పిందంట అని చెప్పి రౌడీ కోటి చెప్తూ ఉంటాడు. సుమతి ఆశ్రమం నుంచి ఇక్కడికి రాలేదు, కౌసల్యాపురం గుడిలో కనిపించింది అంటే సుమతి వాళ్ళ అన్నయ్య దగ్గరే ఉండుంటుందా అని చెప్పి మహాలక్ష్మి మనసులో అనుకొని, కోటి ఈ సిటీకి దగ్గరలో ఉన్న రామాపురం ఊరికి వెళ్ళు, అక్కడ శివకృష్ణ అనే ఒక అతను ఉంటాడు, అతని ఇంటి దగ్గర నువ్వు కాపలా కాస్తూ ఉండు, సుమతి అక్కడ ఉంటే కనుక వెంటనే నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వు అని చెప్పి మహాలక్ష్మి చెప్పడంతో సరే మేడం అని చెప్పి కోటి అంటాడు. ఏంటి మహా, సుమతి అక్క గురించి ఏమైనా ఎంక్వైరీ చేస్తున్నావా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటే అవును, సుమతి మొన్నటి వరకు ఆశ్రమంలోనే ఉందంట, ఆశ్రమం నుంచి నా భర్త పిల్లలను కలవాలని చెప్పి వెళ్ళిపోయిందంట. వెళ్ళిన సుమతి తిరిగి ఈ ఇంటికి రాలేదు. ఎందుకు రాలేదు? అసలు ఈ విద్యాదేవికి సుమతికి ఉన్న సంబంధం ఏంటి? ఈ రెండు చిక్కుముళ్లను వెంటనే ఇప్పాలి, విప్పుతాను అని చెప్పి మహాలక్ష్మి వెనక్కి తిరిగేసరికి ఎదురుగా సీత ఉంటుంది. సీతను చూసి మహాలక్ష్మి, అర్చన ఇద్దరూ టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంకా సీత మహాలక్ష్మి దగ్గరకు వచ్చి, ఏంటత్తలు ఇద్దరు కలిసి తెగ ఆలోచిస్తున్నారు, మా విద్యాదేవి టీచర్ నట స్వరూపానికి భయపడిపోయినట్టున్నారు, బెంబేలెత్తిపోయినట్టున్నారు అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. అసలు ఆ విద్యాదేవికి సుమతి గురించి అన్ని విషయాలు చెప్పింది నువ్వేనా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటే నేను కొన్ని విషయాలు మాత్రమే చెప్పాను, మిగతా విషయాలన్నీ నేను చెప్పలేదు, అవన్నీ కూడా మా టీచర్కి సుమతి అత్తమ్మ పూని చెప్పినట్టుంది అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. మా టీచర్ అలా మాట్లాడుతుంటే అసలు మీరేంటి ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు, నేను ఆ తప్పులన్నీ చేయలేదని చెప్పట్లేదేంటి? ఈసారి కనుక మా టీచర్కి సుమతి అత్తమ్మ పూనిందే అనుకో మిమ్మల్ని ఇరగదీస్తుందనుకుంటా, లేకపోతే మీ అంతట మీరే మీరు చేసిన తప్పులన్నీ కూడా కక్కేలా ఉన్నారు అని చెప్పి సీత చెప్తుంది.
జాగ్రత్తగా ఉండండి అని చెప్పి సీత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నిజంగానే సీత చెప్పినట్టు సీత, విద్యాదేవి, సుమతి ముగ్గురు కలిసి నిన్ను అష్టదిగ్బంధనం చేస్తారేమో మహాలక్ష్మి, నాకు భయంగా ఉంది అని చెప్పి అర్చన అంటూ ఉంటే I say get out అని చెప్పి మహాలక్ష్మి అర్చనను అనటంతో అర్చన అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఒసే సీత, ఆ విద్యాదేవిని చూసుకొని నాపైనే రెచ్చిపోతావా? నీ సంగతి చెప్తాను. అంతకంటే ముందు ఆ సుమతి ఎక్కడ ఉందో పట్టుకొని ఈసారి నా చేతులతోనే దాన్ని పీక పిసికేస్తాను అని చెప్పి మహాలక్ష్మి తనలో తానే అనుకుంటూ ఉంటుంది. ఇంకా మరోవైపు సుమతి గార్డెన్లో నీళ్లు పెడుతూ ఉంటుంది. అన్నయ్య వదినలకు చెప్పకుండా ఇంట్లో నుంచి వచ్చేశాను, నా గురించి పాపం టెన్షన్ పడుతున్నారేమో, ఒక్కసారి ఫోన్ చేస్తాను అని సుమతి మనసులో అనుకొని వెంటనే వాచ్మెన్ సాంబ దగ్గరికి వెళ్ళి ఒక్కసారి నీ ఫోన్ ఇస్తావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. భలేవారు అమ్మగారు, తీసుకోండి అని చెప్పి వాచ్మెన్ సాంబ అంటాడు. సాంబా, ఈ ఫోన్ నాకు ఇచ్చినట్టు నువ్వు ఇంట్లో ఎవరికి చెప్పకు అని చెప్పి సుమతి చెప్పడంతో సరే అమ్మగారు అని చెప్పి వాచ్మెన్ సాంబ చెప్తాడు. ఇక సుమతి తన అన్నయ్య శివకృష్ణకు ఫోన్ చేస్తూ ఉంటే అప్పుడే అర్చన చూసి మహాలక్ష్మి దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ విద్యాదేవి ఎవరితోనో ఫోన్ మాట్లాడుతుంది మహా అని చెప్పి చెప్తూ ఉంటుంది. అది ఎవరితో మాట్లాడితే మనకెందుకు అని చెప్పి మహాలక్ష్మి అనటంతో అది ఎవరితో మాట్లాడుతుందో తెలుసుకుంటే గనక అది ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు ఏంటి అన్నది తెలుసుకోవచ్చు కదా అని చెప్పి అర్చన అనటంతో పద వెంటనే చూద్దాం అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఇంకా సుమతి ఫోన్ చేయగానే శివకృష్ణ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. అన్నయ్య, నేను సుమతిని, ఎలా ఉన్నారు అన్నయ్య అని చెప్పి సుమతి అడుగుతూ ఉంటుంది. మేం బాగానే ఉన్నామమ్మా, నువ్వెలా ఉన్నావు అని చెప్పి లలిత బామ్మగారు అడుగుతూ ఉంటారు. నేను నా భర్త పిల్లల దగ్గరకు వచ్చాను, దూరం నుంచి వాళ్ళని చూసి సంతోషపడుతున్నా అని చెప్పి సుమతి చెప్తూ ఉంటుంది. అదేంటమ్మా ప్రేమించి పెళ్లి చేసుకున్నా అన్నావు, దూరంగా ఉండి భర్త పిల్లల్ని చూడటం ఏంటి అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటే నాకు ఇది ఒక ప్రశ్న సమయం అన్నయ్య అని చెప్పి సుమతి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.